భగవద్గీత గీతా మకరందం 17వ అధ్యాయం 3వ శ్లోకం. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యచ్చద్రః ఏవ సం. ఓ అర్జున, సమస్త జీవితులకు వారి పూర్వజన్మ సంస్కారములతో కూడిన అంతఃకరణను అనుసరించి శ్రద్ధ గుణము సంస్కారము కలుగుచున్నది. ఈ జీవును శ్రద్ధయే స్వరూపమును గలవాడై ఉన్నాడు. ఎవడెట్టి శ్రద్ధ కలిగి ఉండునో అతడు శ్రద్ధయే ఆగుచున్నాడు. అట్టి శ్రద్ధనే గ్రహించు తద్రూపము అయి ఉండునని భావం. మనస్సే అంతఃకరణము, మనుజుడే ప్రతిబింబ రూపజీవుడు, మనుజుడే మనస్సు. కావున మనస్సును శుద్ధముగా నున్నచో మనుజుడు శ్రద్ధారూపుడగుతున్నాడు. ఇచ్చట సత్వానురూపమను పదములో నిస్సత్వము అంతఃకరణం, జన్మాంతర సంస్కారములతో కూడిన అంతఃకరణముని అట్టి శ్రద్ధ అట్టి సంస్కారములు కలిగి ఉన్నవి. కాబట్టి మొట్టమొదట మనుజుడు తన అంతఃకరణమును శుద్ధి చేసుకుని సాత్విక శ్రద్ధమయుడై ఉండు లాగను ప్రయత్నించి సాధ్యాసాధ్యములతో క్రమంగా నిర్మితులకు చెందుచుటకు ప్రయత్నించవలెను. ఎవని యొక్క చిత్తమిట్టి శ్రద్ధ గుణములు కలిగి ఉండునో తదను గుణ్యము మగు ప్రవృత్తి అతడు కలిగి ఉండునట్టి రాజసిక తామసిక శ్రద్ధలను పారద్రోలి సాత్విక శ్రద్ధలను ప్రతిబింబించును. దానిని అధిరోహించి నిశుద్ధ సత్వ ఆత్మస్థితిని చేసుకున్నాను. అది అతని యథార్థ స్థానం. వారి అంతఃకరణం ఎట్లుండును దానికి అనుగుణంగా శ్రద్ధయే కలుగుచుండును. మనుజుడు ఎట్టివాడు పరిపూర్ణుడు శ్రద్ధనే. మనుజుల స్వరూపమేమి అండెట్టి శ్రద్ధ కలిగి ఉండునో అది అతని నిజస్వరూపం అణుతే ఇది ప్రతిబింబిత జీవరూపం వాస్తవ విజిత అన్నం అతని స్వరూపమును కలిగి ఉండును. ఎవడిట్టి శ్రద్ధ గుణమును కలిగి ఉండునో తదనుగుణముగా ధ్యేయముని అతడు ఆరాధించు వంచుతున్నాడు.